హాయ్, నమస్తే అండి. నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is tomato rasam. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా ఒక గిన్నెలో నాలుగు టమాటాలు, నిమ్మకాయ సైజంత చింతపండు, టమాటాలు మునిగేంత వాటర్ని పోసి బాయిల్ చేసుకోవాలి. టమాటా స్కిన్ సపరేట్ అవ్వాలి. ఇలాగే మిగతా టమాటా స్కిన్ సపరేట్ అయితే చాలు, దించేసుకొని చల్లారనివ్వాలి. రోటిలో హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి బరక బరకగా దంచుకోవాలి. చివరిగా కరివేపాకును వేసి దంచుకోవాలి. ఒక గిన్నెలో మెంతులు, వన్ టేబుల్ స్పూన్ శనగబ్యాలు, వన్ టేబుల్ స్పూన్ మిరియాలను వేసి వేయించుకోవాలి. అవి వేగాక పది నుండి పన్నెండు ఎండుమిర్చి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి వేయించుకొని దించేసుకోవాలి. దీన్ని చల్లారనివ్వాలి. మిక్సీ జార్లో చల్లారిన మిశ్రమం వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసి ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ రసం పౌడర్ని ఆరు నెలల దాకా నిల్వ చేసుకోవచ్చు. ఇది చల్లారాక టమాటా పైన ఉన్న స్కిన్ని పీల్ ఆఫ్ చేసుకోవాలి. టమాటాని చేతితో నలుపుకోవాలి లేదా స్మాషర్తో అయినా ప్రెస్ చేసుకోవచ్చు. టమాటాని చేతితో నలుపుకొని ఎక్స్ట్రా పార్ట్ని రిమూవ్ చేయాలి. ఇప్పుడు అందులో రోటిలో మెత్తగా దంచుకున్న పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ rasam పౌడర్, రసంకి సరిపడా వాటర్ని పోసుకొని బాయిల్ చేసుకోవాలి. రసం మరిగి ఒక పొంగు రాగానే దించేసుకొని చివరిగా చిన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. పోపు గిన్నెలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మినపబ్యాలు, ఎండుమిర్చి, కరివేపాకును వేసి ఒకసారి కలుపుకొని అవి వేగాక దించేసుకొని రసంలో వేసుకోవాలి. రసంని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్, అలాగే షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.